దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి పెత్తందారులకి పేదవాడికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా వర్ణించవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి పక్షాన్ని నిలబడితే, చంద్రబాబు నాయుడు పెత్తందారుల పక్కన నిలబడి పేదవాడి యొక్క పొట్టగొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్ర స్థాయి పర్యటనలో భాగంగా ఈరోజు ఆచరణ నియోజకవర్గంలో రాజుగారికి మద్దతు ఇవ్వడం కోసం మైనార్టీ సోదరులంతా కూడా ఏకం కావడం జరిగింది. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 24 ఎన్నికల్లో మైనార్టీలకి, ముస్లిం మైనార్టీలకి 7 సీట్లు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు 3 సీట్లకు మాత్రమే మా జాతిని పరిమితం చేశాడని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా యొక్క మనోభావాల్ని గుర్తించకుండా మాకు శత్రువు అయినటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని మైనార్టీలకి ఉన్నటువంటి 4% రిజర్వేషన్ కూడా దూరం చేసే విధంగా చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు. దీన్ని ముఖ్యంగా మైనార్టీ సోదరులు, ఎస్సీ మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు గుర్తించాలి. రేపు రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లో బ్రతకాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ రంగరాజు గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా మైనార్టీ సోదరులు గుర్తించాల్సినటువంటి విషయం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 4% రిజర్వేషన్ ఇచ్చి మన పిల్లల్ని ఈరోజు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా తీర్చిదిద్దుకునేందుకు మనకు అవకాశం ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ఈరోజు చూస్తున్నాం, అమిత్ షా కానీ, పురంధేశ్వరి గారు కానీ, మోడీ గారు కానీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మేము అధికారంలో వచ్చిన వెంటనే 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి, అలాగే ఎన్ఆర్సీ, సిఏఏ లాంటి నల్ల చట్టాలను అమలు చేస్తామని చెప్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముస్లింల పక్షపాతం అనిపించుకున్నాడు. మొన్న మీటింగ్లో చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఎన్ఆర్సీ, సిఏఏ లాంటి నల్ల చట్టాలు అమలు చేయమని చెప్పి ప్రకటించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తూ ఉన్నాం. దానికి సంఘీభావంగా ఈరోజు ఈ యొక్క రాష్ట్ర పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చే విధంగా ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థులకు మద్దతు ఇస్తూ మైనార్టీ సోదరులు, ఎస్సీ మైనార్టీలు కానీ ముస్లిం మైనార్టీలు కానీ గుర్తుపెట్టుకుని మీకు ఇచ్చినటువంటి విలువైనటువంటి 2 ఓట్లని ఫ్యాను గుర్తు మీద వేసి ఇక్కడ రంగరాజు గారిని ఎమ్మెల్యేగా, అలాగే గూడూరు ఉమాబాల గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేంత వరకు నిద్రపోకూడదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.